భద్రమ్మ, ఆకు మీద ముళ్ళు వచ్చి పడ్డా, ముళ్ళు వచ్చి ఆకు మీద పడ్డా, దేని ప్రాబ్లం?
అరిటాకు.
అరిటాక్క?
ఆ.
వేసేసాడు, బాగా వేసేసాడు.
నీకు అర్థం కాలే. ఆకు వచ్చి ముళ్ళు మీద పడ్డా, ముళ్ళు వచ్చి ఆకు మీద పడ్డా, దేనికి ప్రాబ్లం?
దానికి ఏం ప్రాబ్లమో నాకు తెలియదు.
తెలియదా?
తెలియదు.
ఇప్పుడు ముళ్ళు వచ్చింది, ముళ్ళు వచ్చి ఆకు మీద పడితే
చినుగుద్ది, చినుగుద్ది.
ఆకు తినుతుందా లేకపోతే ముళ్ళు ఎరుగుతుందా?
ఆకే చినుగుద్ది.
ఆకే తినుతుంది.
ఆ.
అదే నేను అడిగింది. అంటే ఆ ఎప్పటికున్నా ముళ్ళుకైతే ఏం కాదు కానీ ఆకుకే ప్రమాదం.
ఆకుకే.
రైట్, ఓకేనా? చూశారుగా ఫ్రెండ్స్, ఆకుకే ప్రమాదం అంట. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అను.
ఆ, అండి లైక్.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అను.
ఏడ్చావులే విరిచొచ్చినాడా?
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లక్ష షేర్ చేయండి.